Hi friends, welcome back to my channel. ఈరోజు చాలా మంచి టాపిక్ మీకు తీసుకొచ్చాను. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మంచి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. అదేంటంటే జీడిఎస్ నియామకానికి పోస్టల్ డిపార్ట్మెంట్లో నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. మొత్తం 44,228 పోస్టులకు గాను సర్కారు వాళ్ళు పచ్చ జెండా ఊపడం జరిగింది. దాని గురించి మీకు నేను ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఎవరైనా అప్లై చేయకుండా ఇంకా ఉంటే అయితే వెంటనే నా టాపిక్ని మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు జాగ్రత్తగా చూడండి. ప్రతిదీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక నోటిఫికేషన్లోకి వెళ్ళిపోతే పోస్ట్ వచ్చి టోటల్ 44,228 అండి. మనకి తెలుగు స్టేట్స్ గురించి చెప్తున్నానండి. ఆంధ్రప్రదేశ్లో అయితే 1355 ఉన్నాయి. అలాగే తెలంగాణలో 981 ఉన్నాయండి. ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే అన్రిజర్వ్డ్లో 656, ఓబీసీకి 200, ఎస్సీకి 177, ఎస్టీకి 88, ఈడబ్ల్యూఎస్ 194, పీడబ్ల్యూడిఏకి 6, అలాగే పీడబ్ల్యూడిబి 20, పీడబ్ల్యూడిసి 14, పీడబ్ల్యూడిడిఈ 0 ఉన్నాయండి. మొత్తం కలుపుకుంటే 1355 పోస్టులు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్కి గాను. అలాగే తెలంగాణకు చూసుకుంటే అన్రిజర్వ్డ్లో 454, ఓబీసీకి 210, ఎస్సీకి 145, ఎస్టీకి 54, ఈడబ్ల్యూఎస్కి 97, పీడబ్ల్యూడిఏకి 5, పీడబ్ల్యూడిబికి 5, పీడబ్ల్యూడిసికి 10, అలాగే పీడబ్ల్యూడిడిఈకి 1, అలాగే టోటల్ కలుపుకుంటే మనకి 981 పోస్టులు ఉన్నాయండి. మొత్తం 39 స్టేట్లకు ఇచ్చారు. మొత్తం వచ్చేసి పోస్టులు 44,228 పోస్టులు అండి. ఇది గమనించగలరు. ఆ పోస్టులు ఏంటంటే అంటే గ్రామ్ డాక్ సేవక్స్ అని పిలుస్తారు పోస్టల్ డిపార్ట్మెంట్లో. అందులో బీపీఎంలు, ఏబీపీఎంలు, డాక్ సేవకులకు గవర్నమెంట్ వాళ్ళు నియామకం జరపడానికి సిద్ధమయ్యారు. దాన్ని మనం ఎలా చూసుకోవాలి అంటే గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకుని ఇక్కడ ఇచ్చినటువంటి లింక్ ఏదైతే ఉందో దాన్ని టైప్ చేయండి, URL paste చేయండి. అప్పుడు మీకు ఒక సైట్ కనబడుతుంది. ఇండియా పోస్ట్ జీడిఎస్ అని టైప్ చేయండి సెర్చ్లో. అప్పుడు స్టార్టింగ్లో మీకు ఇండియా పోస్ట్ జీడిఎస్ ఆన్లైన్ అనే సైట్ కనబడుతుంది. దాని మీద క్లిక్ చేయండి. ఇదేంటి సైట్, జీడిఎస్ ఆన్లైన్ ఎంగేజ్మెంట్ అనే సైట్ ఓపెన్ అవుతుంది మీకు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ మీకు నోటిఫికేషన్ కనబడుతుంది కదా, ఇక్కడ డిస్క్రిప్టివ్ నోటిఫికేషన్ అని ఉంది, దాని మీద క్లిక్ చేయండి, మీకు నోటిఫికేషన్ క్లియర్గా వస్తుంది. అలాగే సర్కిల్ వైజ్ పోస్ట్ ఏంటంటే ఉన్నాయనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. దీని మీద క్లిక్ చేస్తే మీకు పోస్ట్ కూడా డౌన్లోడ్ అవుతాయి. అలాగే ఇక్కడ రిజిస్ట్రేషన్, ఫర్గట్ రిజిస్ట్రేషన్ అని ఉంది. అలాగే అప్లై ఆన్లైన్, ఈ అప్లికేషన్ ఈ పర్టికులర్ ఈ సైట్లో మనం ఎలా అప్లై చేయాలనేది మీకు తర్వాత నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందు మనము అసలు ఈ నోటిఫికేషన్ ఏంటి, అసలు AGE LIMIT ఏంటి, ఎడ్యుకేషనల్ QUALIFICATION ఏంటి, అలాగే జాబ్ ప్రొఫైల్ ఏంటి, సర్వీస్ కండిషన్స్ ఏంటి, శాలరీ ఏంటి అనేది మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇక మనం నోటిఫికేషన్లోకి వెళ్ళిపోతే మనకి అప్లై చేయడానికి కావాల్సినవి వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే మొబైల్ నెంబరు, అలాగే ఒక యాక్టివ్ ఈమెయిల్ అడ్రస్ తప్పకుండా ఉండాలండి. ఇది ఎందుకంటే ఇది గవర్నమెంట్కి మనకి మధ్యన వచ్చే ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అటు ఇటు ట్రాన్స్ఫర్ కావడానికి ఖచ్చితంగా మొబైల్ నెంబరు అలాగే యాక్టివ్ ఈమెయిల్ అడ్రస్ తప్పకుండా ఉండవలసి ఉంటుంది. మీకు ఎలా అప్లై చేయాలి అనేది నేను తర్వాత వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రస్తుతానికి ఈ వీడియోలో మీకు అవసరమైనటువంటివి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ సబ్మిషన్కి డేట్ ఎలా ఉంది అంటే 15/7/2024లో స్టార్ట్ అయింది. అప్పటి నుండి మనకి లాస్ట్ డేట్ వచ్చేసి 5/8/2024 అప్పటి వరకే ఉంటుందండి. కాబట్టి ఇది క్యాండిడేట్స్ అందరూ కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాను. అలాగే 5 తర్వాత ఏమైనా మిస్టేక్స్ కానీ ఏమైనా ఉన్నట్లయితే ఎడిట్ చేసుకోవడానికి మనకి చిన్న అవకాశం కూడా ఇచ్చారు గవర్నమెంట్ వారు. అదేంటంటే 6 నుంచి 8 వరకు చక్కగా మనం కరెక్షన్ అనేది చేయొచ్చు. ఇప్పుడు మీకు ఇందులోని సర్వీస్ కండిషన్స్ అలాగే జాబ్ ప్రొఫైల్ గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. యాక్చువల్గా జీడిఎస్ అంటే రెగ్యులర్ ఎంప్లాయీస్ కాదండి డిపార్ట్మెంట్లో, కానీ వాళ్ళు సివిల్ పోస్ట్ హోల్డర్స్ అని అంటాము. ఓకే, కానీ ఇది చాలా మంచి ఉద్యోగం అండి. దగ్గర దగ్గర మీకు 20,000 వరకు జీతం వస్తుంది. అది ఎలాగనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాక్చువల్గా ఈ జీడిఎస్ ఉద్యోగానికి మీరు రోజుకి 4 నుంచి 5 గంటల వరకే పనిచేయాల్సి ఉంటుంది. హ్యాపీగా 65 సంవత్సరాల వరకు చక్కగా మీరు చేసుకోవచ్చు ఈ ఉద్యోగాన్ని. ఇంకోటి ఏంటంటే ఈ ఉద్యోగం చేయాలంటే మంచి అవకాశం ఏంటంటే ఈ ఉద్యోగం చేస్తూ గవర్నమెంట్ వారు మనల్ని ఇంకొకటి అడుగుతారు. అలాగే మనం బతకడానికి కావాల్సినటువంటి ఇంకొక ఉద్యోగం కూడా ఉండాలి. అలాగే ఈ బీఓల్లో ఈ సింగిల్ హ్యాండెడ్ బీపీఎంస్కి అసిస్టెంట్స్గా ఏ బీపీఎంస్ పనిచేస్తూ ఉంటారు. ఓకేనా? ఒక్కొక్కసారి రెండు డ్యూటీలు కూడా బీపీఎం ఏబీపీఎం రెండు వర్క్లు కూడా బీపీఎం చేయాల్సి ఉంటుంది. అప్పుడు వాళ్ళకి కంబైన్డ్ డ్యూటీ అలవెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళకి సుపీరియర్గా మెయిల్ ఓవర్సీర్లు, అలాగే ఇన్స్పెక్టర్లు, అసిస్టెంట్ సూపరింటెండెంట్లు ఉంటారండి. అలాగే సూపరింటెండెంట్లు, సీనియర్ సూపరింటెండెంట్లు కూడా వీళ్ళకి సుపీరియర్స్గా ఉంటారండి. ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ పాయింట్, ఈ ఉద్యోగం తీసుకోవాలనుకున్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో జీడిఎస్ ఎంప్లాయీస్ వాళ్ళు తప్పకుండా ఆ యొక్క పిఓ పరిధిలోనే ఉండాల్సి ఉంటుంది. అలాగే ఆ యొక్క బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్కి అకామిడేషన్ వాళ్ళే ఇవ్వాల్సి అవసరం ఉంటుంది.
ఇప్పుడు చాలా important point, assistant branch post master ఏమి చేస్తాడో మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ పాయింట్ ఏంటంటే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి సహాయకంగా ఇతను అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ పనిచేయడం జరుగుతుంది. అతను చేయాల్సిన పని ఏమిటంటే స్టాంపులు అమ్మడం, స్టేషనరీ అమ్మడం, ఎన్వలోపులు అమ్మడం, అలాగే అటు ఇటు మెయిల్స్ తీసుకెళ్ళడం, తీసుకురావడం, డెలివరీ చేయడం. అలాగే ఇంకొకటి ఏంటంటే డిపాజిట్లు, పేమెంట్లు, అదర్ ట్రాన్సాక్షన్స్ ఏమైనా ఐపీపీబీ ఉంటే అవి కూడా ఇతను చేయాల్సి ఉంటుంది. ప్రతిదీ కూడా బీపీఎంకి సహాయకపూర్వకంగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. అలాగే మార్కెటింగ్, ప్రమోషన్స్, పిఎల్ఐ, ఆర్పిఎల్ఐ టార్గెట్లు అచీవ్ చేయడం అండ్ వీటిని మన యొక్క ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఈ పిఓఎస్బి స్కీములు కానీ, ఏవైతే ఇన్సూరెన్స్లు ఉన్నాయి ఇవి కానీ, అలాగే మన కస్టమర్ సర్వీస్ సెంటర్ వాటిలో మనకి ఏంటంటే ఈ మీ సేవలు ఏవైతే అవుతాయో, ఫర్ ఎగ్జాంపుల్ ఏమైనా ఆన్లైన్లో మన టికెట్లు, రైల్వే టికెట్స్ బుకింగ్ కానీ, ఇక్కడ కస్టమర్ సర్వీస్ సెంటర్లు అంటే ఏమి లేదండి, అందులో ఏమేమి వస్తాయి మనకి టికెట్లు, రైల్వే టికెట్ల బుకింగ్లు కానీ, బస్ టికెట్ల బుకింగ్లు కానీ, అవన్నీ కూడా మన సిఎస్సి సెంటర్లో జరుగుతాయి. అవి వీళ్ళ యొక్క ఆధ్వర్యంలోనే జరుగుతాయి, వీళ్ళే చేయాల్సి ఉంటుందండి. అర్థమవుతుందా మీకు? దానికి తప్పకుండా ఈ ఏబిపిఎంఏ బీపీఎంకి సహాయం చేయాల్సి ఉంటుంది. ఎప్పుడైనా బీపీఎం లేనట్లయితే ఏబిపిఎంఏ ఆ యొక్క రెండు డ్యూటీలు చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది, as ordered by the higher authorities like MOs, IPOs, ASPOs, SPOs, SSPOs etcetera. అలాగే ఇది కూడా చాలా ఇంపార్టెంట్, ఏబిపిఎంస్ తప్పకుండా ఆ బిఓ పరిధిలోనే ఉండవలసి ఉంటుంది. ఇది గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఇప్పుడు మీకు డాక్ సేవక్ గురించి చెప్తున్నానండి. ఇప్పుడు ఆల్రెడీ మీకు బీపీఎం గురించి చెప్పాను, ఏబిపిఎం గురించి చెప్పాను. ఇప్పుడు మిగిలింది డాక్ సేవక్ మూడోది. ఇది ఏంటంటే ఏం లేదు, మనకి హెడ్ పోస్ట్ ఆఫీస్ ఉంటుంది, అలాగే సబ్ పోస్ట్ ఆఫీస్ ఉంటుంది కదా. ఈ sub post office, head post ఆఫీసుల్లో అలాగే ఆర్ఎంఎస్ కూడా ఉంటుంది మనకి, రైల్వే మెయిల్ సర్వీస్ అంటారు. వీటిల్లో పనిచేయడానికి ఉండే వాళ్ళని డాక్ సేవకులు అని పిలుస్తారనమాట. వీళ్ళు ఏం చేస్తారు అంటే చాలా సింపుల్, ఏం లేదు, స్టాంపులు అమ్మడం, అలాగే స్టేషనరీ అమ్మడం, అలాగే అటు ఇటు బ్యాగులు తీసుకెళ్లడం, అర్థమైందా? అలాగే డెలివరీ ఆఫ్ మెయిల్, అలాగే for example conveyance of cash from, అంటే ఒక ఎస్ఓ నుంచి హెచ్ఓకి క్యాష్ తీసుకెళ్ళడానికి, అలాగే చాలా సింపుల్, అలాగే మెయిల్ని డెలివరీ చేయడానికి ఏవైతే ఉత్తరాలు మన ఎస్ఓకి వస్తాయో వాటిని డెలివరీ చేయడానికి, అలాగే డిపాజిట్స్, పేమెంట్స్, ఐపీపీబీ ఉంటుంది కదా, ఐపీపీబీ మొబైల్లో డిపాజిట్లు, పేమెంట్లు చేయడానికి, అలాగే ఏదైనా duties post master, sub post master చెప్పిన డ్యూటీస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మేము చెయ్యము అని అనకుండా చేయవలసి ఉంటుంది. అలాగే ఇంకోటి ఏంటంటే ఆర్ఎంఎస్లో ఈ డాక్ సేవకులు కూడా పనిచేస్తూ ఉంటారండి. ఆర్ఎంఎస్ అంటే మన యొక్క రైల్వే స్టేషన్ దగ్గర ఉంటాయి ఇవి ఖచ్చితంగా. అందులో ఏంటంటే ఈ సెక్షన్స్ అని అంటారు. ఈ ట్రైన్స్లో వస్తున్న మెయిల్స్ ఏవైతే ఉంటాయో ఆ సెక్షన్స్ నుంచి వచ్చినటువంటి ఏవైతే ఉత్తరాలు ఉంటాయో వాటిని అటు ఇటు కూడా వీళ్ళు ఏవైతే సెక్షన్స్ నుంచి టీఎంఓ పాయింట్కి అంటే ట్రాన్సిట్ మెయిల్ ఆఫీస్ అంటారు, వాటి నుంచి అటు ఇటు కూడా వీళ్ళు ఈ యొక్క ఉత్తరాలను అటు ఇటు తీసుకెళ్ళడానికి హెల్ప్ చేయాల్సి ఉంటుంది. That is nothing but dispatch of mail bags, అలాగే ట్రాన్స్షిప్మెంట్ ఆఫ్ బ్యాగ్స్ అని అంటారు. అలాగే వీళ్ళు ఏంటంటే పోస్ట్ మాస్టర్కి, సబ్ పోస్ట్ మాస్టర్కి చక్కగా మన యొక్క డిపార్ట్మెంటల్ పోస్ట్ ఆఫీస్ ఏవైతే ఉన్నాయో అవి బాగా పనిచేయడానికి, అలాగే marketing for example PLI, RPLI, అలాగే మన యొక్క అకౌంట్స్ ఏమైనా ఓపెన్ చేయాలన్నా, టార్గెట్లు ఏమైనా ఉన్నా సరే అవి దగ్గరుండి హెల్ప్ చేయాల్సి ఉంటుంది డాక్ సేవక్స్ పోస్ట్ మాస్టర్కి. ఓకేనా? అలాగే ఐపీఓ గారు కానీ, ఏఎస్పిఓ గారు కానీ, ఎస్పీఓ గారు కానీ, ఎస్ఎస్పిఓ, ఎస్ఆర్ఎం, ఎస్ఎస్ఆర్ఎం గారు చెప్పినటువంటి పనులు చక్కగా చేయాల్సి ఉంటుంది. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ డాక్ సేవక్స్ ఎవరైతే ఉంటారో ఆ హెచ్ఓ, ఎస్ఓ పరిధిలో తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ పాయింట్ చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి, ఎమోల్యుమెంట్స్ అండ్ అలయన్సెస్ చాలా ఇంపార్టెంట్. ఈ జీడిఎస్ వాళ్ళకి ఉన్నటువంటి శాలరీ వేతనం ఎలా ఉంటుందంటే వాళ్ళని టీఆర్సీఏ అని అంటాం, టైం రిలేటెడ్ కంటిన్యూస్ అలయన్స్ అని పిలుస్తామండి. ఇక్కడ ఏంటంటే బీపీఎంకి స్లాబ్ ఎలా ఉంటుందంటే 12,000 నుంచి 29,380 రూపాయలు టీఆర్సీఏ ఉంటుంది. అలాగే ఏబీపీఎం డాక్ సేవక్స్కి 10,000 నుంచి 24,470 రూపాయల వరకు ఉంటుందండి. అర్థమవుతుందా? ఇది ఎలా ఇస్తారు అంటే మీకు చాలా సింపుల్గా మనకు చెప్పాలి అంటే సాలరీ మీకు 12,000 అనుకోండి, బీపీఎంకి 12,000 ప్లస్ డిఏ, ఇప్పుడు 50% డిఏ ఉంది. సో 50% ఇంటూ 12,000, 12,000 ప్లస్ 12,000 ఇంటూ 50%, అలాగే ప్లస్ అలవెన్సెస్ ఏమైనా ఉంటే అవి ఇస్తారండి మీకు. అది టోటల్ శాలరీ కింద మీరు దగ్గర దగ్గర మీరు 20,000 వరకు పొందుతారు, చక్కగా బాగుంటుంది. అలాగే ఏబీపీఎం కూడా హ్యాపీగా చేసుకోవచ్చు ఈ జాబు. ఇక్కడ ఏంటంటే మనకి గవర్నమెంట్ ఇచ్చే బెనిఫిట్స్ కూడా ఉంటాయి. జీడిఎస్ గ్రాట్యుటీ ఉంటుంది, అలాగే SDBS service discharge benefit scheme కూడా గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. అది ఇంచుమించు న్యూ పెన్షన్ స్కీమ్ లాగే ఉంటుంది రెగ్యులర్ ఎంప్లాయీస్కి ఇచ్చినటువంటి విధంగా. సో కాబట్టి ఈ పర్టికులర్ ఏదైతే అవకాశం వచ్చిందో ఇది తప్పకుండా జీడిఎస్ అందరూ కూడా ఈ 10th class educational qualification ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చక్కగా ఈ పర్టికులర్ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. వీళ్ళకి ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా ఇంక్రిమెంట్ రూపంలో 3% అనేది ఇవ్వడం జరుగుతుంది. అర్థమవుతుందా మీకు? అలాగే ఇప్పుడు ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటంటే AGE LIMIT గురించి మీకు చెప్తున్నాను. మినిమం ఏజ్ వచ్చేసి 18 సంవత్సరాలు ఉండాలి. అలాగే మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి 40 సంవత్సరాలండి. ఓకేనా? యాజ్ ఆన్ డేట్ ఎప్పుడు ఉండాలంటే submission of application last date ఎప్పుడు ఆ డేట్కి ఉండాలన్నమాట. అర్థమైందా? మీకు ఆల్రెడీ చెప్పాను లాస్ట్ డేట్ పైన మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను లాస్ట్ డేట్ ఎప్పుడు అనేది. మీకు లాస్ట్ డేట్ వచ్చేసి 5/8/2024, 5th August 2024.
ఇప్పుడు మనకి అలాగే ఈ అప్పర్ AGE LIMIT ఏదైతే ఉందో దానికి రిలాక్సేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీ వాళ్ళకైతే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 సంవత్సరాలు, అదర్ ఓబీసీ వాళ్ళకి 3 సంవత్సరాలు, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కి నో రిలాక్సేషన్ ఏమి ఇవ్వలేదు. పీడబ్ల్యూడి అంటే పర్సన్స్ విత్ డిసేబిలిటీ 10 సంవత్సరాలు ఇచ్చారండి. Persons with disabilities plus OBC ఉన్న వాళ్ళకి 13 సంవత్సరాలు ఇచ్చారు. అలాగే disabilities PWD plus SC ST ఉంటే 15 సంవత్సరాలు ఇచ్చారండి. ఇప్పుడు క్వాలిఫికేషన్ ఏంటనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ 10th class ఉండాలండి. Okay, with passing marks, mathematics English pass అయి ఉండాలి. అర్థమైందా? From a recognised board of school education of India or state government or union territory. Very important point ఇది. అలాగే ఖచ్చితంగా 10th standard వరకు కూడా లోకల్ లాంగ్వేజ్ స్టడీ చేసి ఉండాలి. ఓకేనా? రైట్. అలాగే అదర్ క్వాలిఫికేషన్స్ ఏం కావాలి అంటే కంప్యూటర్లో నాలెడ్జ్ ఉండాలి. అలాగే సైకిల్ తొక్కడం ఖచ్చితంగా రావాలండి ఈ ఉద్యోగానికి. అలాగే వాళ్ళకి సొంతంగా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఉద్యోగమే కాకుండా మీకు మ్యాక్సిమం 5 గంటలు అని చెప్పాను కదా, ఈ ఉద్యోగమే కాకుండా ఇంకొక ఉద్యోగం కూడా మాకు బతకడానికి ఉంది అని కూడా మీరు చూపించుకోవాల్సి ఉంటుందండి. సో మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటాను. కాబట్టి ఈ చక్కటి పర్టికులర్ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఇది one of the best thing. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎలా అప్లై చేయాలనేది నేను నెక్స్ట్ వీడియో చేస్తాను, తప్పకుండా అది కూడా మీరు చూడవలసిందిగా కోరుచున్నాను. పోస్ట్ వచ్చి టోటల్ 44,228 అండి. మనకి తెలుగు స్టేట్స్ గురించి చెప్తున్నానండి. ఆంధ్రప్రదేశ్లో అయితే 1355 ఉన్నాయి. అలాగే తెలంగాణలో 981 ఉన్నాయండి. ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే అన్రిజర్వ్డ్లో 656, ఓబీసీకి 200, ఎస్సీకి 177, ఎస్టీకి 88, ఈడబ్ల్యూఎస్ 194, పీడబ్ల్యూడిఏకి 6, అలాగే పీడబ్ల్యూడిబి 20, పీడబ్ల్యూడిసి 14, పీడబ్ల్యూడిడిఈ 0 ఉన్నాయండి. మొత్తం కలుపుకుంటే 1355 పోస్టులు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్కి గాను. అలాగే తెలంగాణకు చూసుకుంటే అన్రిజర్వ్డ్లో 454, ఓబీసీకి 210, ఎస్సీకి 145, ఎస్టీకి 54, ఈడబ్ల్యూఎస్కి 97, పీడబ్ల్యూడిఏకి 5, పీడబ్ల్యూడిబికి 5, పీడబ్ల్యూడిసికి 10, అలాగే పీడబ్ల్యూడిడిఈకి 1, అలాగే టోటల్ కలుపుకుంటే మనకి 981 పోస్టులు ఉన్నాయండి. మొత్తం 39 స్టేట్లకు ఇచ్చారు. మొత్తం వచ్చేసి పోస్టులు 44,228 పోస్టులు అండి. ఇది గమనించగలరు.